Hey guys, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ తమ్మునేలు చూసే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది ఏ వీడియో అని. నేను ఎప్పుడు cycle మీద బయటికి వెళ్ళాలనుకున్నా సరే, అంటే పాల ప్యాకెట్లకి గట్రా వెళ్తూ ఉంటాం కదా, అలానే ఇంట్లో కావాల్సిన సామాన్ల కోసం. సో అప్పుడు నా కూతురు కూడా వస్తాననేసి, నాన్న నన్ను తీసుకువెళ్ళు, నేను వస్తాననేసి ఏడ్చేదనమాట. సో ఎలా తీసుకెళ్ళేది మీరే చెప్పండి. ఇప్పుడు మీకు చూపిస్తాను cycle ఎలా ఉందని. చూస్తున్నారు కదా cycle ఎలా ఉందో, ఒకటే సీట్ అనమాట. చూసుకోవచ్చు మీరు, ఒకటే సీట్ ఉంది. ఇంకా నేను ఎక్కడ కూర్చొని పెట్టి తీసుకువెళ్ళాలి? నా కూతురు అలా అడిగిన చుట్టాలను చాలా బాధ వేసేది. సో అప్పుడు నేను ఒకటి ఆలోచించాను అనమాట, తన కోసం ఒక సీట్ కొని వేయించాలనుకున్నా. కానీ నేను ఫ్లిప్కార్ట్లో చూస్తే మాత్రం నాకు సీట్లు అయితే అలాంటివి ఏమీ దొరకలేదు. సో ఏమో బహుశా ఇంకెక్కడైనా దొరుకుతాయేమో. సో నేనైతే మళ్ళీ ఆలోచించాను అనమాట, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలని. సో అప్పుడు నేను ఏమనుకో కట్ట ముక్కలు ఉంటాయి కదా, సో దాంతోనే చేద్దాం అనుకున్నా. కానీ మళ్ళీ అనిపించింది అదేమో కూర్చున్నప్పుడు ఇరిగిపోతుంది ఏమో అని. సో దాని తర్వాత మళ్ళీ ఆలోచిస్తే నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. పైన ఒక రూమ్ ఉంది మాది. సో ఆ రూమ్లో ఏంటంటే మా చెల్లెలు నా కూతురికి కొనించిన ఒక cycle అయితే ఉంది, అది పాడైపోయింది. దాని సీట్ ఉంటుంది అన్నమాట. ఆ సీట్ని మనం ఇక్కడ పెట్టవచ్చు కదా అనేసి ఒక ఐడియా వచ్చింది. సో ఇప్పుడు నేను అక్కడికి వెళ్తాను, ఆ సీట్ని ఎలాగైనా సరే తగిలించేస్తాను అనమాట. నా కూతురు హ్యాపీగా ఉంటుంది. సో చాలా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. నేను ఎలాగైనా సరే చేసి తనకి ఎక్కించుకొని తిప్పాలి. ఈ వీడియో నేను రాత్రి షూట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ టైం చూసుకోవచ్చు, పన్నెండు నలభై ఒక నిమిషం అవుతుంది రాత్రి అనమాట. నా కూతురికి తెల్లవారులాగానే ఇది ఒక సర్ప్రైజ్ ఎలా ఉండాలని చేస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ పూట నాకు చేయనవదు అనమాట, ఏ పని చేయనవదు, ఎక్కడికి వెళ్ళనవదు. సి నేను షిప్ నుంచి వచ్చినప్పటి నుంచి మీరు చూసుకోవచ్చు ఎన్ని వీడియోలు చేశానని, ఎక్కడికి వెళ్ళవదనమాట. నా కూతురు పడుకున్నప్పుడు మాత్రమే వెళ్ళేవాడిని. అలానే cycle కోసం కూడా వచ్చేస్తున్నాను మారం చేసేది కదా. సో అలాంటప్పుడు నేను ఏం చేశానంటే, నేను వెళ్ళడం అనుకొని అక్కడ టీవీ ఆన్ చేసి అందులో డోరా వేస్తారు కదా, ఆ డోరా ఆన్ చేసి నేను అక్కడ కాసేపు కూర్చునేవాడిని. సో తనైతే అలా చూసుకునేది. ఎప్పుడైతే అలా కంటిన్యూ చూస్తూ ఉంటుందో అలాంటప్పుడు నేను అలా వెళ్ళిపోయేవాడిని, అలా చేసేవాడిని అనమాట. సో ఇక నుంచి అలా చేయకూడదు అనుకుంటున్నా. అందువల్ల ఎలాగైనా సరే ఈ సీట్ నేను ఎలాగైనా సరే ఫిట్ చేయాలి. ఫిట్ చేసి నా కూతుర్ని cycle పైన తిప్పాలి అన్నమాట. నేను ఎక్కడికి వెళ్ళినా సరే తీసుకొని వెళ్ళాలి, అదే అనుకుంటున్నా. సో అది ఇప్పుడు పైన cycle ఉంది కదా, ఆ సీట్ ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది అనేసి. ఆ సీటు ఎలాగైనా సరే సెట్ చేయాలన్నమాట నేను. చలో. సో గైస్, ఇది పై రూమ్కి అయితే వస్తాను అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఆ సీట్. అదే నేను అక్కడ ఫిట్ చేయాలనుకుంటున్నాను.
సో దానికి కొన్ని నట్స్ ఉన్నాయన్నమాట, అవి తీసి అక్కడ ఎలా ఉందనేసి చూసి చేద్దాం. మరి సీట్ అయితే తీసుకొస్తాను, దీనికి కొన్ని కన్నాలు పొడాలి. సో కన్నాలు పొడిస్తాను అనమాట. ఇప్పుడు కన్నాలు అయితే పొడిస్తాను అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, గ్యాస్ పొయ్యి మీద అయితే నేను ఇది స్క్రూ డ్రైవర్ పెట్టాను అనమాట, హీట్ చేస్తున్నాను. అలానే ఇక్కడ చూసుకోవచ్చు హోల్స్ అయితే చేస్తున్నాను. ఇవి నట్స్తో నట్స్తో ఉన్న హోల్స్ అనమాట. దీన్ని కొంచెం పెద్దగా చేశాను. అలానే ఈ రెండు ఇక్కడ ఇచ్చాను అనమాట, దీనికి సపోర్ట్ కోసం ఈ హోల్స్ అనేవి. హోల్స్ అయితే చేస్తాను. ఇప్పుడు వెళ్ళి దీనికి తాళ్ళు అనమాట, ముందు తాళ్ళు కట్టాలి, తర్వాత ఫిట్టింగ్ చేస్తాను. సో ఇది కరెక్ట్గా ఫిట్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు ఏం చేశానంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది ఎత్తుగా ఉండేది అనమాట. సో దానిపైన ఆ రాడ్ పైన సైకిల్కి రాడ్ ఉంటుంది కదా, దానిపైన ఇది సెట్ అవ్వట్లేదు. సో అందువల్ల ఇక్కడ చిన్న హోల్ లాగా అయితే చేశాను అనమాట. ఇది బాగా కూర్చుంటుందని చూస్తున్నాక ఇదే లెవెల్లో చేశాను, ఈ లెవెల్లోనే చేశాను అనమాట. తాడులు అయితే కట్టేసాను అనమాట, చూస్తున్నారు కదా, తాడులు అయితే కట్టేసాను. సో నేను ఎలా అయితే ప్లాన్ చేసుకున్నానో అలానే కట్టాను అనమాట తాడులు. సో ఇంకా సైకిల్కి ఫిట్ చేసాకైతే మీకు చూపిస్తాను. ఫైనల్గా కట్టేసాను అనమాట. సో చూ ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా కట్టాను అనేసి చూడండి. చాలా గట్టిగా కట్టాను అనమాట. నా కూతురు ఎంతసేపు ఇక్కడ కూర్చున్నా సరే బాగానే ఉంటుంది, ఇటు అటు ఊగదు, దాంతోపాటుగా కంఫర్ట్గా కూడా ఉంటుంది అనుకుంటున్నా. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ ఒక రోప్ తీసుకున్నాను అనమాట. అంటే ఇది బ్యాక్ వెళ్ళకుండా ఉండడానికి ఈ చైర్ అనేది, అంటే నాకు ఇక్కడ తొక్కినప్పుడు ఇక్కడ నా కాళ్ళు వస్తాయి కదా, లై సో నాకు ఇక్కడ తగలకుండా ఉండడానికి అక్కడ తాడు కట్టాను. సో అలానే ఈ ఈ చైర్ అనేది ఫ్రంట్కి వెళ్ళకుండా ఈ దీంతో వచ్చిన బెల్ట్ అనమాట ఇక్కడ కట్టాను. సో అలానే మధ్యలో ఇక్కడ కట్టాను అనమాట, చూస్తున్నా కదా, ఇది అంటి పెట్టుకుంటుందని. ఇంకా అలానే ఇలా అంటే ఇలా ఇలా అలా ఇలా ఇలా వెళ్ళకుండా ఉండడానికి ఈ రెండు వైపులా రెండు తాళ్ళు అయితే కట్ కట్టాను. చూస్తున్నారు కదా, ఈ రెండు వైపులా రెండు తాళ్ళు అయితే కట్టాను అనమాట. ఇది మధ్యలో ఈ రాడ్ ఉంటుంది కదా, దీనికి కట్టాను అనమాట ఇది. సో చూస్తున్నా కదా ఎంత స్ట్రాంగ్గా ఉందో. సో అది రేపైతే నా కూతురికి మంచి సర్ప్రైజ్ అనమాట. సో నా కూతురు అయితే మంచి హ్యాపీగా ఫీల్ అవుతుంది అని అనుకుంటా, ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ. సో అది గైస్, మరి తన రియాక్షన్ ఎలా ఉంటుందని రేపు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అంతవరకు.
గబగబా అని పది రౌండ్లు అయితే కొట్టాను అనమాట. నా కూతురు అయితే చాలా హ్యాపీ, దిల్ నిజంగా చెప్పవచ్చు, ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట నా కూతురు. చాలా బాగా నచ్చింది cycle. సో యాక్చువల్గా ఆ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ మీకు చూపించాలని అనుకున్నా, కానీ పదివేల మంది యూట్యూబ్ ఫ్యామిలీ అయిపోతే ఖచ్చితంగా చూపించేవాడిని. ఆ ముఖం ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇచ్చింది అనేసి సూపర్, అసలు నిజంగానే చాలా సంతోషంగా ఉంది. పది పన్నెండు రౌండ్లు అయితే కొట్టాను అనమాట, అలిసిపోయాను. సో ఇంట్లోకి వచ్చేసాను, టీవీ చూసుకుంటుంది. సో అది గైస్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేసి కామెంట్ అయితే చేయండి. నాకైతే మనకు చాలా బాగా అనిపించింది అన్నమాట. సో నా కూతురు అంతా హ్యాపీగా ఉండడంతో. సో అలానే ఇలాంటి అనుభవం మీకు కూడా ఉంటే కామెంట్ చేయండి గైస్. చాలా బాగుంటుంది కదా, పిల్లల కోసం ఇలా చేసి ఇస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. అలానే ఇంకా మాటల్లో చెప్పలేము. సో అది గైస్, ఈ వీడియో ఎంతవరకే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. Thank you very much for watching. ఇంకా అలానే ఆ సీట్కి ఏంటంటే మీరు ఆ cycle రాడ్ ఉంటుంది కదా, అక్కడ ఒక బేస్ పెట్టి దానికి డ్రిల్స్ కొట్టేసారు అనుకోండి, రెండు రెండు నట్టు బోల్ట్లతో అది ఫిట్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే నాకు అంత టైం లేదు, అందుబాటులో వెల్డింగ్ షాప్ కూడా లేదు. సో అందువల్ల నేను అలా చేశాను అన్నమాట, తాళ్ళతో కట్టాను.